పీర్ల పండుగ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని కర్బాలా రాయలసీమ ప్రాంతంలో జరిగిన యుద్ధాన్ని గుర్తు చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్రంలోని ముస్లింలు జరుపుకునే సంతాప పండుగ. ఇది అగార్ఖానా అని పిలువబడే సూఫీ పుణ్యక్షేత్రాల అంతటా శోకం, జ్ఞాపకం, ఆలం అని పిలువబడే అవశేషాల ఊరేగింపు మొహరంలో భాగంగా బయటకు తీయబడుతుంది. ఊరేగింపులోని వివిధ సభ్యులు విరాళంగా ఇచ్చిన బహుళ అవశేషాలు ఉండవచ్చు. తెలంగాణలోని కొన్ని గ్రామాల్లో ఒకే కుటుంబానికి చెందినవారు నసర్లపల్లె, తెలంగాణ తరతరాలుగా విరాళంగా ఇచ్చిన అవశేషాలు ఉన్నాయి. మొహరం పండుగను తెలుగు ప్రాంతాల్లో పీర్ల పండుగ అంటారు. షియా తెగ వాళ్ళు ఈ పండుగను పాటిస్తారు. దైవ ప్రవక్త మహమ్మద్ గారి మనవళ్ళు హాసన్, హుస్సేన్ల వీరోచిత ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పీరుల్ని ఊరేగిస్తారు. రక్తం కారేలా ఒళ్ళు కోసుకుంటారు. కొరడాలతో కొట్టుకుంటారు. నిప్పుల గుండం తొక్కుతారు. పీరుల్ని పీర్ల చావడిలో ఉంచుతారు. ఇందులో హిందువులు కూడా ఎక్కువగా పాల్గొంటారు. ఇస్లాంలో ఇలాంటి హేతువులు లేని విషయాలు మూలం చేసుకునే పండుగలకు స్నానం ఇవ్వరు. కాబట్టి ఈ పీర్ల పండుగకు వ్యతిరేకంగా ఫత్వాలున్నాయి. అందుకే ఈ విషయం నిషిద్ధం అని తెలిసే కొద్దీ కొద్దీ ఈ పండుగను ఆచరించే ముస్లింల సంఖ్య తగ్గుతుంది. ఊదు వేయందే పీరు లేవదు. ఊదు అంటే సాంబ్రాణి పొగ. పీరమ్మ, పీరు సాయిబు అనే పేర్లు తెలుగునాట ప్రసిద్ధి. పీరు అనే పదం సూఫీ తత్వానికి సంబంధించింది. పీరు అనగా గురువు, ఆధ్యాత్మిక గురువు. కానీ కొద్దిమంది మాత్రం ఈ పంజా లేదా నిషాన్ లేదా అలాం జెండాను పీరు అనే పేరు పెట్టేశారు. అది అదే పేరుతో చాలా కాలం కొనసాగింది. ఈ పంజా లేదా పీరు మొహరం నెలలోని మొదటి అష్రా 10 రోజుల్లో జరుపుకొను ఉత్సవాల్లో ఉపయోగించే పంజా లేదా అలాం జెండా, ఇత్తడి పళ్ళాలాంటివి కర్రలకు తొడిగి పీర్ల పండుగలో ఊరేగిస్తారు. కర్బలా యుద్ధంలో ఇమాం హుస్సేన్ వారి కుటుంబీకులు ఉపయోగించిన కరవాలాలు, డాలులు, జెండాలకు చెందిన నమూనాలు ఈ రోజుల్లో వారి అమరత్వాన్ని గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ ఊరేగిస్తున్నారు. చెప్పండి, పీర్ల పండుగ యొక్క విశిష్టత చెప్పండి.
పీర్ల దేవుడు అంటే చాలా అందరికీ హిందువులకు చాలా అది పండుగ, అతి పవిత్రమైన పీర్ల దేవుడు.
ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటండి?
అంటే వాళ్ళు అప్పుడు సమాధి అయిన బాపది, ఇప్పుడు ఆ దేవుడు మనకు చాలా ఇది అంటే అది హిందువుల
అంటే ఎన్ని రోజులు నిర్వహిస్తారు పండుగ?
10 రోజుల దాకా, 10 రోజులు.
10 రోజులు. సూపర్. అంటే జనాలు మరి తక్కువ ఉన్నారు.
జనాలు అదే వస్తలేరు. ఇక మనం చేస్తాం, సాధ్యమైన వరకు చేస్తున్నాం.
ఉమ్,
పీరీలు దేవుడు అంటే చాలా మంది, కొంతమందికి వచ్చేటోళ్ళు వస్తూ ఉంటారు, చేస్తారు, మట్టికీలు చేస్తారు, దత్తీలు కడతారు.
ఉమ్, ఉమ్. అంటే ఎన్ని రోజులు పండుగ నిర్వహిస్తారు?
మన బుధవారం నాడు అయిపోతుంది.
బుధవారం నాడు అయిపోతుంది. అంటే
ఏకాదశి రోజు అయిపోతుంది.
ఏకాదశితో అయిపోతుంది. అంటే ఏమేం చేస్తారు ఈ వారంలో?
ఈ వారం రోజులు జట్టీలు కట్టవచ్చు, ఊదు చదివిస్తాం,
ఉమ్,
కుడుకలు వేస్తారు.
ఉమ్,
ఇక కోరుకున్న ఏమైనా కోరుకుంటారు.
ఉమ్,
వరాలు కూడా పడతా అంటే దేవుళ్ళు వస్తే వరాలు పట్టుకుంటే ఇక్కడ వంటలు ఉంటారు, ఆ దేవుని దగ్గర ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పుడు రెండు వీటిని ఏమంటారు రెండింటిని?
ఇవి కాసిం,
ఇది ఫస్ట్.
హుస్సేన్, హుస్సేన్ దుమ్ కాసిం.
ఇది కాసిమా? అంటే ఇప్పుడు అంటే వీటిని అంటే ఏం చేస్తారు?
వీటిని మనం వచ్చినప్పుడే అంటే మనం లాస్ట్ రోజు నీళ్ళు జీలకరించి మళ్ళీ చేసి మళ్ళీ యథావిధిగా మళ్ళీ పండుగ చేయాలనుకుంటే నీళ్ళు చల్లి మళ్ళీ పెట్టి దేవుని పూజించడం.
ఉహు, ఉహు, ఉహు. ఓకే. దీన్ని ఏమంటారు?
దుమ్ కాసిం,
ధూమ్ కాసిం.
తలిబీరమ్మ అంటారు. బీ ఫాతిమా, బీ ఫాతిమా.
తల్మీరమ్మ. ఇది
ఇవి మన దుమ్ కాసిం, హుసేన్, హసేన్.
ధూమ్ కాసిం. హుస్సేన్. హుస్సేన్. ఓకే. జై దేవుని దగ్గర పెట్టు. అల్లా ఆశీస్సులు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
తక్కువ చేస్తాను ఏమనుకోకండి.
ఓకే
నా ఛానల్ ట్రెండ్ అయిన తర్వాత చేస్తాను.
ఓకే. ఆడ మొక్కండి.
కల్లా B Fatima.
బి ఫాతిమా అంటారు. Fatima, B Fatima.
B Fatima. B Fatima.
Hussain, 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 యాలి, కర్బలా, కర్బలా, యాలి, హుసేన్.
Hussain. B Fatima Hussain. Hussain. యాలి. కల్మల. కర్బలా. యాలి. హుసేన్. నేనా? ఓకే.
ఓకే.
ఆఫ్ చేయి తమ్ముడు, ఆఫ్ చేయి.